దేవాలయము అని పెద్దలందరూ చెప్పారు. ఈ దేహమే దేవాలయమైనప్పుడు ఈ దేహములో ఒక ఉత్తర ద్వారము ఉన్నది. ఈ దేహములో ఉత్తర ద్వారము ఉన్నది అని మనం తెలుసుకోవడం ఎలా? ఎవరి ద్వారా తెలవబడుతుందంటే తల్లి తండ్రి వల్ల కానీ, బంధుమిత్రుల వల్ల కానీ, లేకపోతే మనకి చదువు చెప్పేటువంటి ఉపాధ్యాయుల వల్ల కానీ, వీరి ఎవరి వల్ల కానీ మనకి తెలవపడదు. మనకి పూర్వజన్మ సుకృతం ఉంటే, మనము పూర్వజన్మ యొక్క ప్రాప్తం ఉంటే, మన జన్మ కడసీది అయి ఉంటే, మన జన్మ చివరి స్థానంలో ఉంటే, చివరి దశలో ఉంటే, అప్పుడు మనకు ఒక గురువు ఏదో విధంగా ఏదో ఒక విధంగా గురువు మనకు కనిపిస్తాడు. ఆ గురువు ద్వారా మాత్రమే ఈ ఉత్తర ద్వారానికి గల తాళాలు ఆ గురువు గారి దగ్గరే ఉంటుంది. అట్టి గురువుని మనము ఎప్పుడైతే సంప్రదిస్తామో ఆనాడు మనము ఉత్తర ద్వారం యొక్క ప్రయాణం ఒక విశిష్టతని మనము తెలుసుకోగలుగుతామే తప్ప అంతటి వరకు ఎవరో ఏదో చెప్పారని ఏదో విషయాలన్నీ మనకి అర్థం కాకుండా, నిజ నిజాలు తెలవకుండా ఏదేదో చేస్తా ఉంటాము. నిజం చాలా రహస్యమైనది. నిజం అంటేనే దానికి కరెక్ట్ గా ఉంటేనే నిజం అండి. చిన్న ఇంత తప్పు ఉంటే కూడా అది తప్పే. కాబట్టి ఎన్నో ఎందుకు అందరికీ అర్థమయ్యే విధంగా తిరుపతి వైకుంఠ ద్వారం ఏర్పరిచారో మనం ఒకసారి మనకి అర్థమయ్యే విధంగా మనం ఆలోచించాలి. ఎందుకంటే ఆ పవిత్రమైన స్థలంలో అందరికీ కూడా ఇటువంటిది ఒకటి ఉంది. ఎందుకంటే భగవంతుడు అందు ఉండాడు అని ఎంత సూక్ష్మం ఉందో, ఎంతమంది నమ్ముతారో, ఎంత వాస్తవమో, అదే విధంగా మన దేహమునందు కూడా భగవంతుడు వైకుంఠనాథుడు వైకుంఠ ద్వారమునందు ఉత్తర ద్వారమునందు ప్రయాణం చేస్తే స్వామి కనిపిస్తాడు. అటువంటి దర్శనం జరిగిన వాడికి అటువంటి దర్శనం జరిగిన వాడికి ఇక మరణము ఉండదు, ఇక జననము ఉండదు. అట్టిది తెలవపడాలి అంటే ఒక మంచి గురువుని సంప్రదించి ఆ గురువు చెప్పినటువంటి సాధన చేసిన వాడికే ఈ యొక్క ఉత్తర ద్వార ప్రవేశము జరుగుతుంది తప్ప ఎట్టి వారికి జరగదు. తెలుసుకోవాలి, తెలియపరచాలని భగవంతుడు ఇట్టి ప్రయత్నాలు కూడా చేయుచున్నాడు. ఇట్టి ఆలయాలన్నీ కూడా అమర్చబడి ఉన్నది. కాబట్టి నిజ నిజాలు తెలుసుకొని మీలో ఉన్నటువంటి ఉత్తర ద్వారానికి తాళం చెవులు ఎవరి దగ్గర ఉన్నదో తెలుసుకోండి. ఇదిదా సత్యము. హరి ఓం. ఓం నమ శివాయ.
గురువే శరణం, గురుపాదమే శరణం.